ఇక కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో హాట్ టాపిక్ అయిన ముచ్చట ఏందయ్యానంటే రేషన్ కార్డుల ముచ్చట. ఎందుకంటే మేము అధికారంలోకి రాగానే జప్పున ఇమ్మీడియట్గా బరాబర్గా మేము ఇంటికి డోర్ డెలివరీ చేస్తాం కొత్త రేషన్ కార్డులను, జప్పున అప్లై చేసుకోండి అని చెప్పి గట్టిగానే చెప్పే కదా ఆన్లైన్ కోసానికి అని చెప్పి మీ సేవల దగ్గర పడిగాపులు కాసి ఎన్నో రసాభాసలు చర్చలు రచ్చలు గట్టిగానే నడిచినాయి. అయితే ఇప్పుడు ఈ ముచ్చట్లలో ఇంకొక అప్డేట్ను తెలంగాణ సర్కార్ ఇచ్చుకుంటూ వచ్చింది. ఆగో ఏమయ్యా ఈ అప్డేట్ అని అంటారా? ఈ వార్త చూస్తే పురాగా మీకే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర సర్కారు రేషన్ కార్డులు లేనోళ్లకు శుభవార్త చెప్పిన సంగతి మనం ఎప్పటి నుంచో ఇంటనే ఉన్నాం కదా. ఇక ఇప్పటికే రేషన్ కార్డు లేనోళ్ళు రేషన్ కార్డుల కోసానికని చెప్పి దరఖాస్తులు చేసుకోవాలని ఆహ్వానం చెప్పినట్టు ప్రభుత్వ రేషన్ కార్డులల్లో మార్పుల కోసం కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సర్కారు సూచనలు చేస్తూనే ఉన్నది కదా. ఇక ఈ ముచ్చట్లల్లో దరఖాస్తులు గందరగోళానికి గురవుతున్నాయని అంటున్నారు అయ్యా చాలా మంది. ఇప్పటికే చాలా మంది కొత్తగా పెళ్లి చేసుకున్న యువత ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ఉన్న కార్డులల్లా వాళ్ళ పేర్లను తీసేయాలనే ఆందోళనలల్లా ఉన్నారు. మాకు కొత్త కార్డులు జారీ కాకపోయినా మా పేర్లను తల్లిదండ్రుల కార్డులల్లా తీసేసుతోని రేషన్ కార్డుల ముచ్చట్లల్లా అయోమయం అయితే ఏర్పడుతున్నది. అరే మాకున్న రేషన్ కార్డు క్యాన్సిల్ అవుతుందా ఎట్లా అని పాత రేషన్ కార్డు ఉన్నోళ్ళు అనుకుంటే అసలు మేము అప్లై చేసిన రేషన్ కార్డు మాకు వత్తదా రాదా అని కొత్తగా అప్లై చేసుకునే రేషన్ కార్డు ఆలోచన చేస్తున్నారట. ఇక రేషన్ బియ్యం సంక్షేమ పథకాలకు మేమే దూరం అవుతున్నామేమో అనే ఆవేదన కూడా గట్టిగానే అల్లల్లా కనబడుతున్నదట. ఇక ఇదే టైంలలో సర్కారు రేషన్ కార్డుల ఎరవేతను చేపట్టాలని చెప్పి నిర్ణయం చేసుడుతోనే రేషన్ కార్డుదారులల్లో ఆందోళన ఏర్పడ్డదయ్యా. అరే ధనవంతులుగా ఉండి పేదలు పొందాల్సిన పథకాలను అక్రమంగా తీసుకుంటున్న వాళ్ళ రేషన్ కార్డుల ఎరవేత నిర్ణయం సరైనదే అయినప్పటికీ ఈ ప్రక్రియలలో వేల మంది రేషన్ కార్డులు పోతే ఎట్లా పరిస్థితి అన్నది కూడా పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్న అంశం. ఇక ఈ ముచ్చట్లల్లో రేషన్ కార్డులల్లో ఎవరి పేరు తీసేసినా కూడా తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారయ్యా. ఇక సర్కారు మాత్రం బోగస్ రేషన్ కార్డులు చాలా ఉన్నాయని వాటిని ఎరకబట్టి తొందరలోనే ఎరవేసే ప్రయత్నం చేస్తున్నామని దీనికోసానికని చెప్పి సర్వే నిర్వహణ ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నామని చెప్పి బోగస్ కార్డులతోని ఇప్పటికే చాలా నష్టం అయ్యిందని చెప్పి ఇంకా అయితే ప్రభుత్వ ఖజానాకు గండిపడే అవకాశం లేకపోలేదని చెప్పి అధికారులు భావన చేస్తున్న ఏల సర్కారు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న రేషన్ కార్డులను వీలైనంత తొందరగా సరెండర్ చేయాలని సూచన చేస్తున్నారు. అయితే సరెండర్ చేస్తే ఎటువంటి సమస్యలు ఉండవని అధికారులు గుర్తిస్తే మాత్రం రేషన్ కార్డు ద్వారా ఎంత పబ్లిక్ సొమ్మును వాళ్ళ ఖాతాలలో వేసుకున్నారో వాటిని వసూలు చేయనీకే కూడా చర్య చేసుకుంటామని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారయ్యా. ఇక ఈ ముచ్చట్లల్లా బోగస్ రేషన్ కార్డుల ముచ్చట్లల్లా ప్రభుత్వం తాజా నిర్ణయం ఒకటి తీసుకున్నది. ఇది చాలా మందిని టెన్షన్ పెడుతున్నది. ఇక ఈ క్రమంలో బోగస్ రేషన్ కార్డుల విషయంలో సర్కారు తాజాగా నిర్ణయం తీసుకుంటున్న చూడు, చాలా మంది టెన్షన్ పడతారు. అయ్యా మీరేమో అధికారంలోకి రాగానే అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని అంటున్నారు, సరే మీరు గీత్తరా గీత్తరా అని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ మాకు కొత్త రేషన్ కార్డు అందలేదు. పోనీ పాత రేషన్ కార్డులో ఏమన్నా ఉన్నదానంటే మళ్ళా కొంత అప్డేట్ చేసుకోవాలంటే పేర్లు మార్చాలి, తలా మునుకలు పెద్ద సవాల్ వచ్చే గోళ్ళాలు ఉన్నాయి. మరి కొత్త ఫ్యామిలీతో ఏర్పరచుకున్నటువంటి కొత్త ఆలుమొగులం రేషన్ కార్డు తీసుకోవాలంటే నీ పేరు ఆల్రెడీ మీ పాత కార్డులలో అమ్మనైన దాంట్లో ఉన్నది, నీ కార్డు రాదని అంటున్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి మా రేషన్ కార్డు గొల్లెన్ సప్పుడులు ఎట్లా తెంపుతారు సార్? మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే ప్రభుత్వం ఇచ్చే పథకాలకు పురాగా మేము లబ్ధి పొందాలనుకుంటున్నాం. మా తాన్నేమో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నా కూడా కొన్ని మాటల ఫెయిల్ అయిపోతున్నాయి. మీరే ఒక దారి చూపండి అని చెప్పి ప్రతి ఒక్క తెలంగాణ కామన్ పబ్లిక్ అయితే సర్కారుకు రిక్వెస్టింగ్లు ఈ తీరుగా పెట్టుకుంటున్నారయ్యా.